ఒకప్పుడు ఒక ఆవు అడవి దగ్గర గడ్డి తింటూ తిరుగుతోంది. అప్పుడే అక్కడికి ఓ పులి వచ్చింది. పులి ఆ ఆవును చూసి, ఇప్పుడు నీవు నా భోజనం అని గర్జించింది. కాని ఆవు భయపడకుండా ఇలా అంది.
ఓ పులీ రాయలు, నన్ను తినడానికి ఇప్పుడే కాదు. నాకు ఓ పనిముట్టు ఉంది. నన్ను ఒక గంటపాటు వదిలివెయ్యండి. మళ్ళీ వస్తాను. నా మాట నమ్ము. పులికి అనుమానం వచ్చిందిగాని ఆవు సీరియస్గా మాట్లాడినట్టు అనిపించింది. పులి అనుకుంది.
కాని ఆశ్చర్యంగా ఒక్క గంట తర్వాత ఆ ఆవే తిరిగి వచ్చింది. పులి ఆశ్చర్యపోయింది.
నిజం మాట్లాడితే ఎవరూ పారిపోవలసిన అవసరం లేదు. నేను మాట ఇచ్చినదాన్ని నిలబెట్టుకోవాలి.
పులికి అప్పుడు ఒక కొత్త భావన వచ్చింది.
నిజాయితీ ఉన్నవాళ్ళను తినడమే తప్పు. అవ్వు నిజాయితీకి మెచ్చి పులి తిరిగి వెళ్ళిపోయింది.